సో, అది అవ్వలేదది.
అదేలేండి.
హ్మ్.
ఇప్పుడు ఈ రాజు వెడ్స్ రాంబాయి మీద చాలా హంగామా నడుస్తుంది, ఇది ఒరిజినల్ స్టోరీ అక్కడెక్కడో జరిగింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఏంటండి ఆ ఒరిజినల్ స్టోరీ అంటే? మీరు కథ చెప్పకండి, నేను మీరు కథ చెప్పలేరు, నేను అడగకూడదు.
హ్మ్. సార్. ఆ!
బట్ నేను ఆ కథ జరిగిన వాతావరణం, దాంట్లో ఉన్న ఎమోషన్ ఏంటి, ఏముంది, లవ్ స్టోరీ కదా, పెద్దవాళ్ళు వద్దంటారు, అందులో మీ ట్రైలర్లో కూడా ఉంది, ఇది యాసిడ్ పట్టురా మొహం మీద పోసుకో అంటాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
మీరు చెప్పవలసినవన్నీ చెప్పేశారు ట్రైలర్లో.
హ్మ్. అదే కావాలని చెప్పాం సార్.
బట్ ఏంటి అసలు ఒరిజినల్గా ఏంటి?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ప్రేమ ఎప్పుడు కూడా కాన్‌ఫ్లిక్టు ఆహ్, కులం నుంచో, మతం నుంచో, ఆ!
ఆర్థిక అసమానతలు కావచ్చు,
వర్గం నుంచో, ఆ! ఆర్థిక అసమానతలు, ఆహ్, రంగు, రూపం ఇలా ఉంటాయి. సో, ఇలా ఉంటాయి. పరువు హత్యలకు కూడా అవి దారితీస్తా ఉంటాయి.
పరువు హత్యలు.
పరువు హత్యలు కూడా చాలా రకాలుగా చూసాం.
అదే కదా మారుతీరావు చేశాడు కదా.
ఆ! ఆ పరువు హత్యలు కూడా మర్మంగా మర్మావయవాల్ని కట్ చేసి చూసాం. ఆడపిల్ల విషయంలోనే మన పరువు వస్తది. ఇప్పుడు మగోడి విషయం రాదు పరువు. ఇప్పుడు ఒక ఈ అప్పర్ క్యాస్ట్ ఆహ్, అబ్బాయి వేరే తక్కువ అమ్మాయిని చేసుకుంటే అది పరువు ప్రాబ్లమ్ ఉండదక్కడ.
నాకు ఆ తక్కువ అని మాట ఇష్టం ఉండదు సార్. ఒక అగ్రకులం అన్నారు, లేదా ఉన్నత కులం అంటున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే కులం, తక్కువ కులం అని కాదు, వేరే కులం,
హ్మ్. అదే. అదే. ఆ జనాలకి అర్థం కావడం కోసం అదన్నాను.
తక్కువ కులం అని. Okay,
ఆ! అంటే జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆహ్, హ్మ్.
సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూలో
సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూలో పొలిటికల్‌గా పొలిటికల్ అదే ఇన్‌కరెక్ట్ మీరనేది కరెక్టే. ఆహ్, అది పొలిటికల్‌గా తప్పు, అలా అన అనడం కరెక్ట్ కాదు. కానీ ఏందంటే ఒక బలహీనమైన అంటే కులం.
కులం, బలహీన కులం, వెనుకబడిన కులం, రేదర్ మార్జినలైజ్డ్ కమ్యూనిటీ,
ఆ! బలహీన కులం. హ్మ్. మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ అంటాం మనం. హ్మ్. వీళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు అబ్బాయి విషయం. అదే ఆహ్, అమ్మాయి గనక ఆ మార్జినలైజ్డ్ కమ్యూనిటీలో ఉన్న అబ్బాయితోని గనక వెళ్ళిపోతే చాలా పెద్ద ప్రాబ్లమ్. ఎందుకు అబ్బాయి విషయంలో లేదు? అమ్మాయి విషయంలోనే ఎందుకు పరువు? అనేది
అదే ఆ పాయింట్. ఇది
అది పాయింట్ ఉంటుంది. అది కూడా పాయింట్ ఉంటుంది. యాహ్! సటిల్డ్‌గా ఉండే పాయింట్. సో, అలా ఒకతను ఆహ్, పరువు కోసం ఆయన ఏం చేశాడు? ఆ సంఘటన ఏం జరిగింది? పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది సార్ ఇన్సిడెంట్ అది.
అవునా?
ఆ సంఘటన జరిగినట్టుగా గ్రామస్తులు కూడా ఎవ్వరికీ బయటి వాళ్ళకి చెప్పకుండా దాచిపెట్టారు.
అంటే ఆహ్, రహస్యంగా సమాధి చేయబడింది ఆ సంఘటన బయటి ప్రపంచానికి.
సంఘటన సమాధి చేయబడిందా, మనుషులే సమాధి చేయబడ్డారా?
మనుషులు కూడా చనిపోయారు.
ఓకే, అంటే అది ఎవరికి తెలీదు.
హ్మ్. కానీ తెలుసు. మనుషులు చనిపోయింది తెలుసు. కానీ తర్వాత చనిపోయారు చాలా కాలం తర్వాత. మన కథ చనిపోక ముందే ఎండ్ అయితది.
అదే మరి సినిమా కదా, కొంచెం నాటకీయత ఉండాలి.
ఆ! మన కథ చనిపోక ముందే ఎండ్ అయితది. హ్యాపీ ఎండింగ్ కూడా మన కథ. ఆ!
అంటే మీరు డైరెక్ట్ గా దగ్గరుండి సమర్థించుంటారు, పర్లేదు పెళ్లి చేసుకుని మీ ఇద్దరు మేము ఉన్నాం కదా లాస్ట్ లో శుభం షాట్ వేస్తాం.
<laughs> అంటే ఒక డ్రామాటిక్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా సినిమా ఎండింగ్‌లో.
ఇక్కడ సినిమాకి ఉండే సపోర్టు సమాజంలో ఉండదు.
సో డెఫినెట్‌లీ సార్.
ఆ మీరు శుభం షాట్ వెయ్యాలి, ఒక సుఖాంతం చెయ్యాలి కథని అన్న ఒక ఆలోచన మీకు డైరెక్టర్కి ఉంటుంది.
ఇప్పుడు ఆహ్, అంతే. అంతే. కరెక్ట్. కరెక్ట్. అవును.
ఉన్న తర్వాత మీరు దాన్ని అలాగా సీన్లు రాసేస్తారు. అక్కడ అక్కడ ఎవరు ఉంటారు కదా సీన్లు రాయడానికి, గోతులు తవ్వి సమాధి చేయడానికి మనుషులు ఉంటారు.
అవును. అవునవును.
కానీ అంటే ఇప్పుడు ఈ దీని ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉంటుందా?
కరెక్ట్. అవును.
ఈ మారుతీరావు గారు అమ్మాయి ఎవరు వాళ్ళు?
లేదు.
అమ్మాయి
లేదు. సమస్య సంబంధం లేదు వాళ్ళకి.
సంబంధం లేదు, అది పరువు హత్యే కదా అది.
హుహు. అలాంటివి చాలా జరుగుతా ఉన్నాయి. ఈ మధ్యలో కూడా ఒకటి జరిగింది. మొన్న నల్గొండలో ఒకటి జరిగింది.
అవునా?
హ్మ్. రెండు, మూడు జరుగుతుంటాయి every day.
Year
Every day. You can అంటే you can check in ChatGPT. Every day. ఆ! ఎవ్రీ డే జరుగుతా ఉంటాయి.
తెలంగాణలోనా?
హ్మ్. They దేశవ్యాప్తంగా.
Everywhere దేశవ్యాప్త.
ఆ! ఎవ్రీవేర్ జరుగుతూనే ఉంటాయి.
అదేలేండి, when you take the whole country అప్పుడు రోజుకి రెండు మూడు అన్నది కూడా తక్కువ అవుతుంది కూడా.
హుహు.
ఎందుకంటే ఎక్కడొక్కడ ఏవో జరుగుతూనే ఉంటాయి కదా, పరువు హత్యలు కావచ్చు, ఆస్తి హత్యలు కావచ్చు,
హ్మ్. హ్మ్. అవును. అంటే బయటికొచ్చేటివి. బయటికి రాకుండా ఇంకా <chuckles> ఎందుకంటే ఈ మధ్యలో సోషల్ మీడియా పుణ్యమా అని క చాలా విషయాలు <laughs> బయటికొస్తున్నాయి.
బయటకి ఏం రాకుండా ఎన్ని ఉంటాయి. అన్ని చాలా బయటకు వచ్చేస్తున్నాయి. కరెక్ట్.
ఆ! అంతకుముందు ఏ
అసలు మా ఎక్కడికక్కడ సమాధి అయిపోవడమే కదా విషయాలు బయటికి ఎవరికి తెలియదు.
రానీయలేదు.
మన ఊర్లో మన పది వీధులు వెనకాతలు జరిగిందే మనకు తెలియంది.
తెలియదు. <laughs> అవును.
ఇప్పుడు అమెరికాలో జరిగితే పది నిమిషాలకి మనకు తెలుస్తుంది, పదిహేను నిమిషాలు.
ఆ! పదే నిమిషాలు. హ్మ్.
అంటే ఇప్పుడు మరి ఇది ఎవరు తీసుకొచ్చారండి కథని ఇలా జరి కాదు కాదు డైరెక్టరే డైరెక్టరే ఇలా జరిగింది అన్నది ఎవరికి తెలియకుండా జరిగింది, జరిగిన తర్వాత ఎవరికి తెలియలేదు, లేదా తెలిసిన వాళ్ళు మాట్లాడలేదు.
డైరెక్టర్. అంటే ఆ ప్రాంతంలో కొంతమందికి తెలుసు. అలా ఈయనకి తెలిసింది ఒకరి ద్వారా. అమ్మా! ఇలా జరిగిందా ఏంటి అని. ఈయనే ఆ కథని దాని ఆ సంఘటనని బేస్ చేసుకొని కథగా రాశాడు.
ఓకే,
నాకు ఓ రోజు అన్న నేను ఒక కథ చెప్తా అన్నాడు. దేని మీదరా కథ అని అడిగాను. అంటే నా దగ్గర రైటింగ్ అసిస్టెంట్‌గానే జాయిన్ అయ్యాడు నా దగ్గర. అంటే ఇట్లా ఒక ఇన్సిడెంట్ జరిగిందన్న. ఇది ఇది ఇన్సిడెంట్ అన్నాడు. అనగానే నేను షాక్ అయినా. అబ్బా! అసలు ఏంది ఇది డిస్టర్బ్ అయిపోయినా. నెక్స్ట్ డే కథ విన్నప్పుడు అరే బాగా చేశాడు అంటే ఆ సంఘటనని రసవత్తరంగా చెప్పడం, ఎంగేజింగ్గా చెప్పడం, అంటే మాస్ ఆడియన్స్కి రీచ్ అయ్యేలాగా Entertainment మోడ్లో చెప్పడం, ఆ rooted culture,
Organic culture,
rooted culture. వాళ్ళ వాళ్ళకి ప్రేమ వచ్చినా కూడా ఎక్స్ట్రీమ్ ఉంటారు, కోపం వచ్చినా ఎక్స్ట్రీమ్ ఉంటారు, దయగల మనుషులు, చాలా ఇమ్మెచ్యూర్నెస్ ఉంటుంది. అదంతా నాకు నచ్చింది. వాళ్ళ వాళ్ళ జీవన బ్యూటీ ఆఫ్ లైఫ్.
అదే ఆ ప్రాంతంలో ఎలా ఉందో యాజ్ it is, రంగులు హంగులు ఉండవు కదా,
అంటే గ్లామరైజ్ చేయాలి.
అదే మా మీ మీ చూసే కదా చాలా బాగుంది.
ట్రైలర్ చూసారు, ఏమనిపించింది సార్ మీకు?
నిన్న మీ వంశీ నందిపాటి గారికి అడిగితే కూడా చెప్పాను, మెసేజ్ పెట్టా, మెసేజ్ మీకు ఆ మెసేజ్ ఇక్కడే లైవ్ లో చదివి వినిపిస్తాను ఆయన అడిగితే నేను రాసింది, ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, గర్భసంచి, acid, toxic love relation, organic rooted వాతావరణం, రియల్గా జరిగిందన్న ఫీలింగు, ఇవన్నీ సినిమాకి ప్లస్ పాయింట్స్.
<laughs> మెసేజ్ <laughs> సార్.
పెద్ద సినిమాల గందరగోళంలో కొత్త మొహాలు, కొత్త కథనం, మంచి మ్యూజిక్, ఎంత పెద్ద హిట్ అవుతుందో చెప్పలేను కానీ హిట్ మాత్రం గ్యారంటీ అనిపిస్తుంది.
Super sir,
ఇది నేను రాసి పంపించా.
Thank you, thank you
మీ వంశీ గారికి, వంశీ నందిపాటి గారికి.
Thank you sir.
అది సో ఆ సినిమాలో music Suresh Bobbili, I love him, I love him.
Suresh Bobbili అవును,
ఎందుకంటే ఎంత బాగా చేస్తాడు, అది వెబ్ సిరీస్ కావచ్చు, సినిమా కావచ్చు, ఇంకోటి కావచ్చు, మంచి పొటెన్షియల్.
ఎక్స్ట్రాడినరీ.
మీ గురించి చాలా బాగా చెప్పాడు ఇంటర్వ్యూలో వేణు అన్నే నన్ను లైఫ్ ఇచ్చి తెచ్చింది.
<laughs>
ఎందుకంటే లేదా విరాట్ పర్వం లాంటి సినిమాకి నీది నాది, బట్ విరాట్ పర్వంకి వచ్చేసరికి మారిపోతారు కదా, బాంబే మద్రాస్ రావాలి కదా.
ఫస్ట్ సినిమా నీది నాదొకే కథ, అవునవును, <laughs>
అంటే వరంగల్ ఏంటి. సో మీకు మంచి కాంబినేషన్ ఉందండి, ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళందరూ రూటెడ్ గా ఉన్నారు.
అవును,
అంటే బిల్డప్లు ఎలివేషన్స్ కదా.
లేవు సార్
ఎలా వాళ్ళని ఎలా సెలెక్ట్ చేశారండి యాక్టర్స్ ని?
హీరోని చాలా మందిని చూసాం సార్. మాకు ఒక మూడు నెలలు మాకు కాస్టింగ్ ప్రాబ్లం అయింది.
అవునా?
హీరో తొందరగానే ఆన్ బోర్డ్ అయ్యిండు, దొరికాడు. హీరోయిన్ అంటే మేమేమనుకున్నాం, ఒక అంటే పక్కా తెలుగు అమ్మాయిని పెట్టుకోవాలని మేము డిసైడ్ అయినా అందరం, తెలుగు అమ్మాయే కావాలి. చూస్తున్నాం చూస్తున్నాము, మాకు నచ్చితే డైరెక్టర్కి నచ్చదు, డైరెక్టర్కి నచ్చితే నాకు నచ్చదు, అలా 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 ఇక లాభం లేదని మలయాళం వాళ్ళని చూసాము, తమిళ వాళ్ళని చూసాము, నార్త్ వాళ్ళని.
అబ్బో, తెలంగాణలో జరిగిన కథకి మలయాళం ఏంటి, ఇక్కడ ఉన్న అమ్మాయినే సెలెక్ట్ చేయాలి కానీ
అందుకే దొరకలే. లాస్ట్కి సార్ ఎవరినో ఒకరిని పెట్టుకునేద్దాంలే అని అనుకున్న టైంకి ఒక ప్రొఫైల్ వచ్చింది. అబ్బా ఈమె మన హీరోయిన్ అని ఫిక్స్ అయిపోయినాం. ఆమెనే తేజస్వి.
తేజస్వి కమిటీ కుర్రాళ్ళ అమ్మాయి కదా.
తెలుగు అమ్మాయి అన్నది కదా, తెలుగు వచ్చన్న
అవును, తెలుగు వచ్చండి, నాకు తెలుగు వచ్చండి అంది కదా,
మీతో పాటు మీతో అన్నది కదా, అది వైరల్ అయింది ఆ వీడియో,
బాగా వైరల్ అయింది ఆ వీడియో. అవునండి, బాగుంది. అంటే నేను ఎందుకు దాని గురించి కథ నేపథ్యం ఎందుకు అడిగానంటే, ఇప్పుడు అంత భయానకమైన సంఘటన జరిగిందండి, అంటే భయపడే రేంజ్ లో జరిగిందా?
షాకింగ్ ఉంటుంది సార్.
షాకింగ్. మీరు షాక్ తీసానంటున్నారుగా, షాక్ ఉంది.
షాకింగ్ షాకింగ్ ఉంటుంది. షాక్ ఎందుకు తీస్తాం సార్, ఇన్సిడెంట్ అది కదా. సో సిని కథని ముగించిన ముగించడం అనేది పాజిటివ్ నోట్తో ముగించడం.
పాజిటివ్ నోట్తో అంటే సొసైటీకి కొంతమందికైనా మార్పు వస్తుంది, పరువు హత్యలు కాకుండా.
అంద అది
ఇప్పుడు ఆ మారుతి గారు అమ్మాయి అమ్మాయి పేరు మర్చిపోయాను నేను.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ పాడైపోయింది, ఆయన పోయాడు, ఏముంది ఫైనల్గా వీళ్ళ.
అవును.
అంటే మీరు ఒక డైరెక్టర్గా, ఒక రచయితగా, ఒక కవిగా మీరు మీరు సమర్థిస్తారండి ఈ రకమైన మ్యారే? వాళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళు కూడా పట్టించుకోవాలి కదా, పెద్దవాళ్ళ తాలూకా ఒక జీవన విధానాన్ని కానీ లేదా వాళ్ళ ఆలోచనలు కానీ పట్టించుకోవాలిగా పిల్లలు కూడా.
పట్టించుకోవాలి సార్, అంటే రెస్పెక్ట్ చేయాలి. సో అంటే ప్రేమ సార్, ఇప్పుడు ప్రేమ అనేది కూడికలు తీసివేతలు లేని ప్రేమ. ఏ అంటే లెక్కలు వేసుకునే ప్రేమ, లెక్కలు ఉండవు దానికి. సో వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు ఏంటంటే, ఇప్పుడు ప్రేమ ఇప్పుడు ప్రేమించిండు నా బిడ్డను ప్రేమించిన చంపడం కరెక్టేనా?
కరెక్ట్ కాదు,
అది అమానవీయం కదా,
హండ్రెడ్ పర్సెంట్ అమానుషం.
ప్రేమ అనేది సృష్టిలో ధర్మం కదా, పరువు అనేది కాదు కదా. మనం ఏర్పరచుకున్నది పరువు అనేది. కులం అని, మతం అని, రంగు అని, రూపం అని, ఇలా అనేక రకాల అడ్డుగోడల్ని నిర్మించుకున్నది మనం కదా, మనమే నిర్మించుకున్నాం.
అవును, మనం మనమే నిర్మించుకున్నాం సార్, రాజ్యాంగం మనం రాసుకున్నదే. But రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తే పోలీసులు వచ్చి జైలు పెడతారు తీసుకెళ్ళి.
exactly. రాజ్యాంగం వేరు, పరువు ఇది వేరు.
ఇదే కాదు, మనం నిర్మించుకున్నదే కదా సమాజంలో ఈ పరువు మర్యాదలు, అంతస్తులు, వర్గీకరణలు మనం రాసుకున్న రాజ్యాంగం.
అది ఇప్పుడు సి ఇవన్నీ మనం మనము మనం మనం రాసుకున్న రాజ్యాంగం. కానీ రాజ్యాంగంలో ఎక్కడ పరువు హత్య చేయమని కానీ <laughs> లేదు కదా. పరువు కోసం మీరు ఎంత దూరమైనా వెళ్ళండి అని రాజ్యాంగంలో రాసి పెట్టలేదు కదా.
అలా నేను అదే మిమ్మల్ని
రాజ్యాంగంలో మొదటిదే ఏముంటదంటే స్వేచ్ఛ,
స్వేచ్ఛ, భావ స్వేచ్ఛ, జీవన స్వేచ్ఛ, ప్రేమ స్వేచ్ఛ, ఫుడ్ చాయిస్, అందులో లేని స్వేచ్ఛ లేదు.
భావ స్వేచ్ఛ ఉంటుంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఫుడ్ చాయిస్. <laughs> అది
ఇప్పుడు ఇప్పుడు పైగా సుప్రీంకోర్టు మన డిక్లరేషన్ కూడా ఇచ్చింది కదా కొత్తది, ఎక్స్ట్రా వివాహేతర సంబంధాలు తప్పు కావు, ప్రొవైడెడ్ ఇద్దరు పార్టీలు.
అవును, చాలా రోజులు అవుతుంది సార్ ఇచ్చి కూడా అసలు.
అదే అంటున్నా, ఇంకేం మాట్లాడతాం ఇక్కడ? ఇంకా ప్రేమ కాదు కదా, నా ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలి.
సార్ ఇప్పుడు సార్
ఇంకా ప్రేమ గురించి చర్చించుకునే అవకాశం సమాజంలో ఉందంటారా?
సార్ ఇప్పుడు ఆహ్, నేనేమంటానంటే ఇద్దరు మనుషులు సహజీవనం చేస్తున్నారు అని అంటే ప్రేమ అనేది ఉండటం వల్లే చేస్తారు.
ఆ ప్రేమకు దండం అండి నిజంగా. కాదు, వాళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళు ఆ రెజల్యూ అదే ఆ రకమైన చట్టాన్ని తీసుకొచ్చినప్పుడే ఇండియా అంతా షాకు.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు ఇంత సంప్రదాయంగా మాట్లాడితే నేనేం చేయలేను కానీ.
నేను మాట్లాడట్లా, నేను మిమ్మల్ని ఊరికే మీరేం మాట్లాడతారని రెచ్చగొడుతున్నాను నేను అంతే.
ఆ! నేను ఏమంటున్నానంటే సార్, ఒకటి సార్, ఇప్పుడు మార్పుని మనం అంగీకరించాల్సిందే. అది ఒక మార్పు జరిగినప్పుడు మనకు ఆ, కొన్ని మార్పులు మనకి ఆ,
ఎబ్బెట్టుగా చేదుగా
అనిపిస్తాయి, కొన్ని స్వీట్ అనిపిస్తాయి.
స్వీట్ అనిపిస్తుంది.
అవునా కదా?
Hundred percent.
So sweet అనిపించినా ఇంకా చేదు అనిపించినా మార్పు అది మార్పు మార్పే, ఒక నుంచి ఇంకొక దానికి ఎవల్యూషన్ అంతే.
చేదు అనిపించినా ఇవల్యూషన్.
ఇప్పుడు సార్, ఇప్పుడు మనము ఎక్కడ ఉన్నాము? ఇప్పుడు ఇన్స్టా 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 యుగంలో ఉన్నాం మనం.
ఇన్స్టా యుగం,
జెన్జీ జనరేషన్
జనరేషన్, దాని మీద ఏఐ రెవల్యూషన్,
ఇలాంటి దాంట్లో ఉన్నాం మనం. సెక్సువాలిటీ అనేది ఇప్పుడు చాలా చిన్న విషయం. ఇప్పుడు
చిన్న విషయం కాదు, అసలు విషయం కాదు.
ఆ విషయం. సో
మీరు ఎందుకు మమ్మల్ని ఇప్పుడు సంప్రదాయంగా ఎవరు మాట్లాడారండి?
<laughs> చెప్తున్నాను వినండి. సెక్సువాలిటీ అనేది విషయమే కాదు, మీ మాటను గౌరవిస్తూ చెప్తున్నాను, విషయమే కాదు, నిజంగా కూడా విషయం కాదు కదా. ఒక కమిట్మెంట్ పెట్టుకున్నారనుకోండి, నువ్వు నేను అని ఒక కమిట్మెంట్ పెట్టుకున్నప్పుడు వాళ్ళకే పరిమితం అవ్వడం అనేది ఒక కమిట్మెంట్, అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం, అది రాజ్యాంగబద్ధం.
రాజ్యాంగబద్ధం.
విడిపోతా అంటే తోలుతీస్తారు, what ever it పనిష్మెంట్లు ఉంటాయి, లేకపోతే జైల్లో వేస్తారు, లేకపోతే డివోర్స్ ఇస్తారు, అది వేరే విషయం. కానీ ఏమవుతుందంటే జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్, నా అబ్జర్వేషన్ చెప్తున్నా, మేబీ నేను తప్పు కావచ్చు, I don't know. ఇప్పుడున్న జనరేషన్ అండి పదహారు సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి స్టార్ట్ అవుతున్నాయి రిలేషన్షిప్స్, సిచ్యువేషన్షిప్, రిలేషన్షిప్ ఇలాంటివి ఏవో రకరకాలుగా ఉన్నాయి, ఇట్లాంటివి ఏవో ఉన్నాయి.
టెక్స్టేషన్షిప్
సరే, ఏదన్నా కూడా.